గా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి ఎమ్మెల్సీ కల్వకుండ్ల కవిత బేలు కోసం తనను బయటికి తీసుకురావడానికి నానా రకాలుగా ట్రై చేస్తున్నటువంటి సిచువేషన్ కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం అయితే కేటీ రామారావు గతంలోనే తను చేసినటువంటి నోటిదుల కార్యక్రమాలు తన మాట్లాడినటువంటి మాటల పైన బీఆర్ఎస్ నేతలు అనేక మంది మండిపడినటువంటి సిచువేషన్ కూడా మనం చూసినాం అయితే కేటీ రామారావు సారు ఈ రోజు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఏది ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి తను హీరో వైఎస్ షర్మిలా జీరో అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు అంటే ఇక్కడ అనేకమైనటువంటి కోణాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి కేటీ రామారావు మాట్లాడినటువంటి మాటల సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్ పూర్తి స్థాయిలో రాజకీయ విశ్లేషకులు ఈ అంశం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కేటీ రామారావు నోటిదులకు సంబంధించినటువంటి అంశం పూర్తి స్థాయిలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి పొలిటికల్ కట్టా కార్తీక లైవ్ లో ఉన్నారు కార్తికన్న తో కార్తికన కార్తికార్ సంబంధించినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు కేటీఆర్ గతంలోనే నానా రకాలుగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్ చూస్తాం అంతెందుకు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి భవన్ లో కేటీఆర్ ఆయన పైన చేసినటువంటి అంటే ఒక పూజారి కేటీఆర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది అంటే మీ నోటితులను తగ్గించుకోండి మీ నోటితుల వలన మీకు చాలా అనేటువంటి టైం అవకాశం ఉంటుంది మీరు కొంత జాగ్రత్తగా ఉండండి ఏది అది మాట్లాడకండి అంటూ కూడా చాలా క్లియర్ గా ఒక పంతులు చెప్పినటువంటి కూడా మనం చూస్తాం కేటీఆర్ కూడా వినకుండా ఈ రోజు అడ్డంగా దొరికిపోయినటువంటి మనం చూస్తున్నాం అంటే ఎందుకు షర్మిల ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఆ ప్రెస్ మీట్ లో ఎందుకు వచ్చింది ఏ ఉద్దేశంగా కేటీఆర్ ఆ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది అనుకోవచ్చు తిక్కలవాళ్ళు తిరునాలు పోతేనంటే చింద్రవందరైందంట ఏం చేయాలో అర్థం కావట్లేదంట వాస్తవానికి కేటీఆర్ హరీష్ రావు ఎందుకు ఢిల్లీ పోయారు కవితను ఎత్తైన సరే లాబింగ్ చేసినా సరే కవితను బయటకు తీసుకురావాలి తిహార్ జైల్లో గడుతున్నటువంటి కవితను బయటకు తీసుకురావడం కోసం కేసీఆర్ ఒక టాస్క్ అప్పు చెప్పి ఢిల్లీకి కేటీఆర్ను హరీష్ రావును పంపించాడు ఇవాళ ఆ టాస్క్ ఎంతవరకు వచ్చింది వాళ్ళ లాబింగ్ ఎంతవరకు వచ్చింది కవిత ఎప్పుడు బయటకు వస్తుంది కవిత అసలు నేరం చేసిందా లేదా ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తినదెంత తినది ఇవన్నీ చెప్తే బాగుండేది సరే ఇవన్నీ బోనించి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు పార్టీలు ఎందుకు మారుతూ ఉన్నారు ఒకప్పుడు సార్ అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంక్ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఎందుకు తగ్గింది పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ ఎందుకు గెలవలేకపోయింది ఈవెన్ దో బీఆర్ఎస్ గెలిచిన సీట్లో ఒక ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోవడం వల్ల కంటోన్మెంట్ సికింద్రాబాద్ అక్కడ అంతా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం వల్ల బీఆర్ఎస్ వస్తే అక్కడ కూడా బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది హైదరాబాద్లో వన్ సైడ్గా గెలిచిన బీఆర్ఎస్ మళ్ళా పై ఎలక్షన్ వచ్చేసరికి ఎందుకు చెత్తకల పడింది హైదరాబాద్లో ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరిగా పార్టీ ఎందుకు మారుతున్నారు మొన్న ఎందుకు ఎందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇద్దరు చంద్రబాబు నాయుడిని కలిశారు నలుగురు రేవంత్ రెడ్డిని కలిశారు ఈ సమాధానం చెప్తే బాగుంటుంది వీటన్నిటికి సమాధానం లేకుండా జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమాలు పథకాలు అమలు చేసినా ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు కేతిరెడ్డి జనంలో ఉన్నా ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు షేర్మిరాజ్ జీరో హీ జగన్ హీరో ఇవన్నీ నీకెందుకు పవన్ కళ్యాణ్ లేకపోతే రిజల్ట్ వేరేగా వచ్చి ఉండేది ఇవన్నీ కేటీఆర్ చేసిన కామెంట్స్ ఫస్ట్ నువ్వెందుకు ఓడిపోయావు నీ పార్టీ ఎందుకు కన్మరుగైపోతా ఉంది నీ పార్టీకి మొన్న వచ్చిన రిజల్ట్ కూడా ఇవాళ ఎందుకు రావట్లేదు అనేటువంటిది ఫస్ట్ నువ్వు అర్థం చేసుకోవాలి ఇంకొక మాట కూడా నేను చెప్తాను తిరుపతి కేటీఆర్ భాషలో చెప్పాలంటే తెలంగాణ ప్రజల కంటే నా భాష కాదే నా మాట కాదు తెలంగాణ ప్రజల కంటే కూడా ఆంధ్ర ప్రజలు తెలివైన వాళ్ళు అని కేటీఆర్ అన్నాడు సో ప్రజల మధ్య కూడా అవును ఒక న్యూస్ ఛానల్లో తన మాటలు ఒక న్యూస్ ఛానల్ డిబేట్ లో ఒక ప్రముఖ యాంకర్ తోటి తన మాట్లాడినటువంటి మాటలు ప్రముఖ యాంకర్ ఇప్పుడు లేడు అన్నాడు కదా అసలు ఆ మాట ప్రకారమే అనుకుందాం ఆంధ్ర ప్రజలు తెలుగు కాల నిర్ణయం తీసుకున్నారు వాళ్ళకి ఎవరు కావాలో వాళ్ళని ఎన్నుకున్నారు వాళ్ళకు ఒక రాజధాని కావాలి ఒక పోలవరం ప్రాజెక్ట్ కావాలి వాళ్ళకు ఒక రాష్ట్రం అభివృద్ధిలో ఉద్యోగాలతో ఉండాలి వాళ్ళ రాష్ట్రం పదిలంగా ఉండటానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయాన్ని హర్శించాలి ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని పొగడాలి ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహించాలి నువ్వు వాస్తవానికి టీఆర్ఎస్ నుంచే బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నావు మరి ఎందుకు ఆంధ్రాలో నువ్వు ఎందుకు పోటీ చేయలేదు ఆంధ్రాలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లోనూ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో నీ పార్టీ ఎందుకు పోటీ చేయలేదు నువ్వు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గెలవాలని కాంగించావు మీ ఫాదరు కేసీఆర్ డైరెక్ట్గా టీవీ అదే టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఏపీలో గెలబోయేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు కానీ ఫలితం రివర్స్ అయింది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎస్ ఇదే కేటీ రామారావు కార్తికన్న ఇదే కేటీ రామారావు అదే ఏదైతే కేసీఆర్ ఏ ఛానల్లో అయితే మాట్లాడిడో కేటీఆర్ అదే ఛానల్లో కూర్చొని తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర ప్రజలు తెలివి కళ్ళ వాళ్ళు ఆ తెలివి ప్రజలు మంచి ప్రభుత్వాన్ని ఎంచుకుంటారంటూ జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్గా మాట్లాడిండు ఇదే కేటీ రామారావు ఎస్ అంటే ఒకటి వాళ్ళ మధ్య వ్యాపార రాజకీయ ఆర్థిక సంబంధాలు ఉన్నాయి అనేది మొదటి నుంచి మనం చెప్తానమాట ఇది క్లియర్ కట్గా మరోసారి వెల్లబుచ్చుకున్నాడు మనం చెప్తా ఉన్నాం ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి ఒక లిక్కర్ స్కామ్ ఉంది అది ఏపీ లిక్కర్ స్కామ్ దాంట్లో ఇటు బీఆర్ఎస్ నాయకులు అంటే కేటీఆర్ కేసీఆర్ కుటుంబం మరియు జగన్మోహన్ రెడ్డి కుటుంబం కలిసి వ్యాపారం చేశాయి ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళు కలిసి రాజకీయ ఆర్థిక ప్రయోజనాల పాటు పడ్డారు ఇలా అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి లేకుండా చేయడానికి కూడా కారణం కేసీఆర్ హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం జగన్మోహన్ రెడ్డి కొన్న భూములు ఒకటి వైజాగ్లో భూములు కొన్నాడు వైజాగ్ రాజధాని అన్నాడు హైదరాబాద్లో భూములు కొన్నాడు అమరావతిని చంపేసి హైదరాబాద్ మార్కెట్ మంచి ప్రయత్నం చేశాడు అంటే క్లియర్గా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కుట్రపూరితంగా వ్యవహరించి ఆ ఇక్కడ తెలంగాణ ప్రజల్ని అక్కడ ఆంధ్ర ప్రజల్ని నట్టేట ముంచారు అన్న విషయాన్ని మొదటి నుంచి చెప్తా వస్తున్నాం ఇవాళ మరోసారి వాళ్ళ వ్యాఖ్యల ద్వారా అదే నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు మనం క్లియర్ కట్గా ఒక అయ్యగారు మీరు ఇందాక ఫస్ట్ కోడ్ చేసింది ఆ పదం ఒక అయ్యగారు ఏదో ఉగాది రోజు కేటీఆర్కి పంచాంగం అని చెప్తూ భయ్య నీ నోటు నీకు ప్రమాదం తీసుకొచ్చి పెడుతుంది నీ నోటు ధర తగ్గించుకోవాలని చెప్పారు కానీ నోటు ఎక్కడ తగ్గినట్లేదు ఆ నోటు ధరలు అయ్యగారు చెప్పడానికి కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కొంత ఆందోళన పడ్డారు సాఫ్ట్వేర్ ఉద్యోగులు పచ్చకించి ఆయన సాఫ్ట్వేర్కి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు కాబట్టి అనేక కంపెనీలు తీసుకొచ్చారు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో ఇక్కడ హైదరాబాద్లో కొంత ఆందోళన జరిగింది ఐటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతంలో ఆందోళన పోలీసులు అణచివేసే ప్రయత్నం చేశారు ఆందోళన ఉద్దేశించి కేటీఆర్ మీరు ఏదైనా భూకంపం తెచ్చుకుంటే రాజమండ్రిలో చంద్రబాబు జైలు దగ్గర తెచ్చుకోండి తప్ప ఇక్కడ చేయొద్దు అని చెప్పేసి అన్నాడు ఆ రోజు హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర ప్రజలు బగ్గుమన్నారు ఆ ప్రతాపాన్ని ఏపీ ఎన్నికలు చూపించుకున్నారు ఇక్కడ తెలంగాణ తెలంగాణలో కూడా ఆంధ్ర ఒటర్ చూపించారు సో క్లియర్ కట్గా దీన్ని రివ్యూ చేసుకొని మార్చుకోవాలనేటువంటి పద్ధతిలో ఉండకుండా మళ్ళీ అదే అదే తప్పు చేసి పార్టీని మైనస్ చేసుకునే పరిస్థితి ఎందుకు చేసుకొస్తున్నారు కేటీఆర్ అనేది అర్థం కాని విషయం అంటే నాయకుడిగా ఒక మెచ్యూరిటీ లేకపోవటం నేను దాకా అధికారులు ఉన్నాడు కాబట్టి ఆయన మెచ్యూరిటీ మనకు అర్థం కాలేదు కానీ ఆయన ఏదో ఐటీ శాఖ మంత్రిగా ఉండి పాష్ ఇంగ్లీస్ మాట్లాడేది కంపెనీలు తీసుకొస్తున్నాడు హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నాడు అని ఒక యాంగిల్లో అతను చూసే వరకు మనకి ఏమీ అతను అర్థం కాలేదు కానీ ఇవాళ అతని వ్యాఖ్యల ద్వారా అతను పొలిటికల్ మెచ్యూరిటీ అర్థమైపోయింది వాస్తవానికి కేటీఆర్కి అర్థం కావాల్సిందంటే నీ పేరు కల్వకుంట తారక రామారావు నీ తారక రామారావు అనే పేరు ఎక్కడి నుంచి పెట్టారు ఎవరిని చూసి పెట్టారు మీ ఫాదరు కేసీ కేసీఆర్ అంటే కల్వకుంట చంద్రశేఖరరావు ఏ రాజకీయ పార్టీలో ఎదిగాడు ఏ రాజకీయ పార్టీలో నాయకుడిగా ఎదిగాడు ఏ ఎవరి నాయకత్వంలో ఎదిగాడు ఇవన్నీ చరిత్ర కేటీఆర్ మాట్లాడితే చాలా బాగుంటది అనేది క్లియర్ గా మనం ఒక విషయం చెప్పండి కార్తీక నా షర్మిల ప్రస్తావన తీయడం అంటే బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో వైఎస్ షర్మిల తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి పోరాటాలు కానివ్వండి ఆమెకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ టీపీ పార్టీ ఏదైతుందో పూర్తి స్థాయిలో బిఆర్ఎస్ పార్టీ గట్టి దెబ్బ తీసినట్టే కదా అంటే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కేటీఆర్ కు ఎదురైంది కాబట్టి ఈ అంశాన్ని ప్రస్తావన తీయవచ్చా ఎస్ ఖచ్చితంగా షర్మిలా జగన్మోహన్ రెడ్డిని ఎంత కౌంటర్ చేసి ఎంత మైనస్ అయిందో జగన్మోహన్ రెడ్డికి షర్మిల వల్ల అంతే మైనస్ తెలంగాణలో కేసీఆర్కి కేటీఆర్కి కూడా అయింది ఇవాళ బీఆర్ఎస్ ఓడిపోటలో కూడా ఆమె చేసిన పాదయాత్ర యాత్ర ఏదైతే ఉందో ఆమె చేసిన ఆందోళనలు ఏవైతే ఉన్నాయో ఆమె ఒక్కొక్క ఎమ్మెల్యే చేసిన అవినీతిని వాళ్ళ నియోగానికి పోయి ఆ నియోజకం నడి ఒడ్డి మీద బయటకు తీసి వాస్తవానికి ఆమె వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టుకుంది ఆ పార్టీకి సంస్థాగతంగా నిర్మాణం లేదు ఒక మహిళ అయ్యి ఉంది దయర్ణంగా సంస్థాగత నిర్మాణం లేకపోయినా చుట్టూ ఎంతమంది తనకు వస్తారో తెలిసి తెలవకపోయినా సరే అధికారం ఉన్న రాజకీయ పార్టీ ఎమ్మెల్యేలో బాగోతాన్ని ఎండగట్టింది ఆ నియోజకవర్గాలకి వెళ్ళి సో గట్టిగా మాట్లాడింది ఫైట్ చేసింది అనేక వివాదాలు ఇరుక్కు సరే ఇవన్నీ పక్కన పెడితే ఆ విషయాలు ప్రజల్లోకి బలంగా వెళ్ళాయి ఖచ్చితంగా కేసీఆర్ అవినీతిని బయటకు తీయటంలో షర్మిరావు పాత్ర కీలకంగా ఉంది సో కాబట్టి షర్మిల అంటే వాళ్ళకి భయం రైట్ ఒక విషయం చెప్పండి కార్తిక్ అన్న ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఓడిపోవడానికి కీలక పాత్ర పోషించింది వైఎస్ షర్మిల ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా వైఎస్ షర్మిల కీలక పాత్ర పోషింది అంటే వీళ్ళ ఓటమిని తట్టుకోలేక షర్మిలను జీరో చేసేటటువంటి ప్రయత్నం చేసిన కేజీ రామారావు ఈరోజు ఢిల్లీలో ఎస్ షర్మిల ఒక ఫ్యాక్టరు కాబట్టి జీరో చేసే ప్రయత్నం చేశాడు కానీ షర్మిల మాత్రమే కాదు కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాల్సిందంటే పామోదులు కట్టుకొని ప్రగతి భవన్లు కట్టుకొని ప లోటస్ పనులు కట్టుకొని లేదా తాడేపల్లి ప్యాలెస్లు కట్టుకొని రుషికొండ ప్యాలెసులు కట్టుకొని పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకొని తలుపులు మూసుకొని పరదాలు కట్టుకొని ఉంటే ప్రజలతో సంబంధాలు లేకుండా పార్టీతో సంబంధాలు లేకుండా పార్టీ క్యాడర్కి ఎమ్మెల్యేలకి మంత్రులకు కూడా అందుబాటులో లేకుండా ఉంటే ఖచ్చితంగా ఇదే గతపడుతుంది తెలుగు ప్రజలు అహంభావాన్ని సహించరు తెలుగు ప్రజలు మా నాయకుడు మాతో ఉండాలని కోరుకుంటారు గతంలో ఎన్టీఆర్ని ఎందుకు ఆదరించారు చంద్రనాయుడుని ఎందుకు నాయకుడిగా ఆంధ్ర ప్రజలు యాక్సెప్ట్ చేశారు పవన్ కళ్యాణ్ ఇవాళ ఎందుకు ఆదరిస్తున్నారంటే వాళ్ళ జనంలో ఉన్నటువంటి కరువుడి తత్వం జనంతో పోవటం వల్ల కారణం ఇవాళ చూస్తూ ఉన్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం నారా లోకేష్ ప్రజాదర్బాలు పెట్టి ప్రజలతో కనెక్ట్విటీ డైరెక్ట్గా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ ఆయన ఆఫీస్కి వచ్చిన సామాన్యుని కూడా కలుస్తూ ఉన్నాడు సో ఇది ఈ ఈ నేచర్ వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు నచ్చారు ఇవాళ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని చూస్తే తెలంగాణ ఉద్యమకారులు కూడా నీకు అపాయింట్మెంట్ లేదు నేను అంటాను తెలంగాణ మొట్టమొదటి అంటే మరీ విడత తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరవీరుడు శ్రీకాంతాచారి కదా ఆ శ్రీకాంతాచారిని అడుగుదాం పాండి వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిని కడుగుదాం పాండి ఆ తల్లిని కావాలంటే ఏ మీడియా మైకులు పట్టుకునైనా రండి ఈవెన్ టీవీ న్యూస్ మైక్ పట్టుకుని రండి నేను వస్తాను ఖచ్చితంగా ఆ శ్రీకాంతాచారి తల్లి ఏం చెప్పిందో మాట్లాడు విందాం తెలంగాణ ఉద్యమకారుడు తల్లి అమ్మ మరీ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచార్య ఆమె తల్లి ఏం చెప్పిద్దాం మనం విందాం ఈ కుటుంబం గురించి వీళ్ళ భాగోతారి గురించి యా ఇంకో అంశం కూడా తెరపైకోసిన తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి ప్రతిపక్ష పార్టీ నేత కేటీ రామారావు ప్రజల గురించి మాట్లాడాల్సింది పోయి కేవలం ఆంధ్రాకి సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అసలు అది కాదు తెరిపితే ఇవన్నీ కాదు ఇప్పుడు తెలంగాణనా ఆంధ్రానా ఇవన్నీ పక్కన పెట్టు నువ్వు ఢిల్లీ ఎందుకు పోయా ఫస్ట్ ఆన్సర్ ఇవ్వు ఢిల్లీలో నీకేం పని ఇక్కడ నీ పార్టీ పోతా ఉంది ఒక్కొక్క ఎమ్మెల్యే పార్టీని మారుతూ ఉన్నారు నీ పార్టీ క్యాడరు అన్నా నువ్వు ఎక్కడని అడుగుతూ ఉన్నారు ఎందుకు నువ్వు ఇక్కడ పార్టీతో సంబంధం లేకుండా ఇక్కడ ప్రజలతో అందుబాటులో నువ్వు పార్టీ ఇక్కడ తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్ కదా నువ్వు తెలంగాణలో పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కదా ఢిల్లీలో పోయి ఏం చేస్తున్నా నువ్వు ఒక సుప్రీంకోర్టులో కేసు వేయాలి పిటిషన్ పెట్టాలని పోయావు ఎన్ని రోజులు పెట్టితే పిటిషన్ వేయడానికి లాయర్తో మాట్లాడానికి ఎన్ని రోజులు పెట్టింది సరే నువ్వు అరిచినావు ఇద్దరు ఎందుకు ఉన్నారు అక్కడ సరే ఒక్కరి పోతే సరిపోతే పిటిషన్ వేయడానికి ఇద్దరు ఎందుకు అక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు మీరు మళ్ళీ ఇదే కూటమిలో ఏ కూటమిని అయితే నువ్వు విమర్శిస్తూ ఉన్నావో ఆ కూటమిలో ఉన్న బీజేపీ పార్టీతో పొత్తు కోసం లాబింగ్ కోసం ఢిల్లీలో పెద్దల అపాయింట్మెంట్ కోసం నువ్వు వెళ్ళావు అవునా కాదా కేటీఆర్ సమాధానం చెప్పు నేను స్థాయి క్వశ్చన్ నీకు వేస్తున్నాను నేను ఢిల్లీలో బీజేపీ పెద్దల్ని కలవటానికి ఢిల్లీ వెళ్ళలేదు కేవలం కవిత యొక్క పిటిషన్ సుప్రీంకోర్టులో వేయడం కోసమే పోయానని కేటీఆర్ చెప్పగలడా నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా ఓపెన్ చేయాలని చూస్తున్నా నువ్వు ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ కోసం పోయావు బీజేపీ పెద్దలతో లాబింగ్ కోసం వెళ్ళావు బీజేపీతో పొత్తు కోసం వెళ్ళావని నేను ఆరోపిస్తున్నాను కాదు అని నువ్వు చెప్పగల దమ్ము నీకుందా ఇది సమాధానం చెప్పడం నీ చేతగాక కవిత లిక్కర్ స్కామ్లో తప్పు చేస్తుందో లేదో చెప్పడం నీకు చేతగాక నువ్వు టెలిఫోన్ స్కాబ్లో ఉన్నావో లేదో చెప్పడానికి చేతగాక దమ్ము లేక ఇవ్వాలని నువ్వు మాట్లాడుతున్నావా నీ తండ్రికి అసెంబ్లీకి రావడానికి టైం ఉండదు నీ తండ్రికి కమిషన్ పిలిస్తే ఏదైతే విద్యుత్ స్కామ్ మీద నడుస్తున్న కమిషన్ పిలిస్తే ఎంక్వైరీ ఇస్తే ఎంక్వైరీకి టైం ఇవ్వడానికి టైం ఉండదు ఎంక్వైరీ పిలిస్తే రావడానికి టైం ఉండదు కానీ నీ మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీ మీ చెల్లి ఆమె కోసం మాత్రం ఢిల్లీలో చక్కర్లు కొడతారు ఇది ఎలా కరెక్ట్ అనేటువంటిది మీ కుటుంబం సమాధానం చెప్పుకోవాలి ఇకనన్నా మారండి అయ్యా స్వామి ప్రజలు ఇచ్చిన తీర్పులో నుంచి గుణపాఠాలు నేర్చుకోండి చాలామంది ఓడిపోయారు పెద్ద విషయం కాదు చాలామంది ఓడిపోయారు ఇదే తెలుగు నాడు మీద ఎన్టీఆర్ ఓడిపోయాడు పివి నరసింహరావు ఓడిపోయారు ఇందిరాగాంధీ ఓడిపోయింది ఇండియాలో ఇవన్నీ చాలా పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయారు కానీ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్నారు ప్రజలతో కనెక్టివిటీ పెంచుకున్నారు ప్రజల కోసం బతికారు మళ్ళా మళ్ళీ గెలిచారు కానీ మీరు ఓడిపోయినా మారట్లేదంటే మీకు మీకు ఒకటే ఉదాహరణ చెప్తా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలు వస్తే ఇవాళ నీ పార్టీకి అఫీషియల్గా ఉన్నది ముప్పై ఎనిమిది టెక్నికల్గా కూడా సరే పార్టీ మారిన వాళ్ళు కూడా కలిపి ఎందుకంటే ఒక స్థానం బయ్యాలసీలు వస్తే నువ్వు ఓడిపోయావు అది మొన్న నీకు వచ్చిన ఓటు బ్యాంక్ అంటే అసెంబ్లీ ఎన్నికల్లో నీకు వచ్చిన ఓట్ బ్యాంక్ అంటే పార్లమెంటు వచ్చిన పార్లమెంట్లో వచ్చిన ఓట్ బ్యాంకు ఏమీ లేదు నీకు చాలా తగ్గింది పార్లమెంట్లో ఒక్క స్థానం ఏమైందో కేసీఆర్ ప్రాతినిధ్య వహిస్తున్న సిరిసిల్ల స్థానం పార్లమెంట్ పరిధిలో నువ్వు గెలవలేకపోయావు మెదక్ పార్లమెంట్ పరిధిలో హరీష్ రావు కేసీఆర్ నియవర్గాలు ఉన్నాయి అక్కడ గెలవలేకపోయావు నీ పార్టీ కనుమరుగైపోతుంది ప్రజలతో నుంచి దూరం అయిపోతుంది ప్రజలతో కలవండి ప్రజల్లోకి రండి ప్రజలకు సమాధానం చెప్పండి ప్రజలు ఇచ్చిన తీర్పుని రివ్యూ చేసుకోండి ప్రజలేం మీ నుంచి మారాలనుకుంటున్నారు అది మార్చుకోండి అది పక్కన పెట్టి ఓడిపోయినొన్ని హీరో అంటే స్వామి వాళ్ళు వద్దనుకున్నారు జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు ప్రభుత్వం చేశారు మళ్ళా ఎవడన్నా జగన్మోహన్ రెడ్డికి నలభై పర్సెంట్ ఓట్ బ్యాక్ వచ్చిందంటే వాడిని మనం క్లియర్గా వారు చెప్తా ఉన్నా వారికి పొలిటికల్ నాలెడ్జ్ లేదు అని చెప్పదలుచుకున్నా ఎందుకు లేదు అని చెప్పదలుసుకున్నా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కేవలం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కొద్ది గొప్ప బీజేపీ పార్టీ కొద్ది గొప్ప కాంగ్రెస్ పార్టీ తర్వాత ఉంది వైసీపీ పార్టీ సో వైసీపీ వాస్తవంగా ఏపీలో వేరే రాజకీయ పార్టీ లేకపోవటం వల్ల కూటమి వ్యతిరేక కోర్టు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం ఇస్తున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ కోట ఇస్తున్న వాళ్ళు ఆల్టర్నేటివ్ ఓట్ బ్యాంక్ అంటూ ఏదో ఒకటి ఉంటుంది కదా పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంటారు పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంకు తప్పు ఒప్పు తిట్టుకుండో కొట్టుకున్నో రెండోది జగన్మోహన్ రెడ్డి పంచిన మధ్యాహ్నకు డబ్బులకు కొంతమంది లొంగినోళ్ళు ఉండొచ్చు లేదు వాళ్ళు కూటంతో ఎప్పుడు క్యారియానికి కాని వాళ్ళు ఉండొచ్చు పాత కాంగ్రెస్ ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ అంటారు అంటే కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో చాలా బలంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మారిన పరిణామాలు రాష్ట్ర విభజనలో నుంచి అది ఆ ఓట్ బ్యాంక్ వైసీపీకి మారింది ఆ పాత ఓట్ బ్యాంక్ ఏది ఉందో తిట్టుకుండో మొత్తుకుండో వైసీపీ వేసిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెట్టమనండి కడపలో ఏదో పులివేందర్లో రాజీనామా చేస్తాను జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా రాజీనామా చేయమనండి కడప పార్లమెంట్ స్థానానికి రాజీనామా చేయించి ఉన్న అడగండి వాళ్ళు గెలిచిన నాలుగు పార్లమెంట్ స్థానాలు పలకొన్న అసెంబ్లీ స్థానాలు రాజీనామా చేయమని అడగండి ఎక్కడైనా మళ్ళీ వైసీపీ గెలిచిందో చూద్దాం ఎస్ యా అది వాస్తవాన్ని ఒప్పుకోకుండా రాజకీయాల్లో మెచ్యూరిటీ లేకుండా పొలిటికల్ లాంగ్వేజ్ జరగకుండా కేటీఆర్ స్థాయిలో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు నాగే బాధ అనిపిస్తుంది కేటీఆర్ ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు నేను ఒక యూట్యూబ్ ఛానల్లో పొలిటికల్ రైటర్ గా ఉన్నాను నేను అతనికి పాఠాలు నేర్పాల నాకే ఇబ్బందిగా ఉంది ఖచ్చితంగా కేటీఆర్ గారు పొలిటికల్ మెచ్యూరిటీని పెంచుకోండి రాజకీయ భాషను పెంచుకొని పరిభాషను పెంచుకోండి రాజకీయాలు అనేది స్టాండర్డ్గా ఉండవు నువ్వు జనంతో కలిస్తే నాయకుడు అయితే అహంభావంతో మాట్లాడితే ఏమవుతావు అన్నది చరిత్ర నీకు చెప్పింది యా థ్యాంక్ యూ సో మచ్ సో క్లియర్ అనాలసిస్ అని నిజంగా కొన్ని కీలకమైనటువంటి పాయింట్లను రేజ్ చేసిండు ఇదే కెటీ రామారావు వైఎస్ షర్మిల జీరో జగన్మోహన్ రెడ్డి హీరో అంటా ఉన్నాడు కదా ఇదే కేటీఆర్ భారతీయ జనతా పార్టీ నేతలు అనేక విధాలుగా విమర్శించిన అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిన తెలంగాణ రాష్ట్రం మళ్ళీ లాబింగ్ కోసం ఇదే కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతల కాళ్ళు మొక్కడానికి వాళ్ళకు దండం పెట్టడానికి కేటీ రామారావు ఢిల్లీలో పాగా వేసిండు నిజంగా కేటీ రామారావు మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ని పెంచుకోమంటూ కూడా కార్తీక చాలా క్లియర్ గా అంశాలను తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి సో కేటీ రామారావు నోటి దూలను తగ్గించుకోవాలంటూ కూడా చాలా క్లియర్ గా చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు నోటి దూల దినదినం పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కేటీ రామారావు రావ్ హరీష్ రావు ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నటువంటి సిచువేషన్ మనం చూస్తాం అంటే భారతీయ జనతా పార్టీతో లాబింగ్ పెట్టుకోవడానికి కేటీ రామారావు నానా రకాలుగా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి ఎమ్మెల్సీ కల్వకుండ్ల కవిత బేలు కోసం తనను బయటికి తీసుకురావడానికి నానా రకాలుగా ట్రై చేస్తున్నటువంటి సిచువేషన్ కూడా పూర్తి స్థలం మనం చూస్తున్నాం అయితే కేటీ రామారావు గతంలోనే తను చేసినటువంటి నోటి దూల కార్యక్రమాలు తను మాట్లాడినటువంటి మాటల పైన బీఆర్ఎస్ నేతలు అనేక మంది మండిపడ్డటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం అయితే కేటీ రామారావు సారు ఈ రోజు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఏది ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి తను హీరో వైఎస్ షర్మిలా జీరో అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు అంటే ఇక్కడ అనేకమైనటువంటి కోణాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి కేటీ రామారావు మాట్లాడినటువంటి మాటల పైన సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్ పూర్తి స్థాయిలో రాజకీయ విశ్లేషకులు ఈ అంశం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కేటీ రామారావు నోటిదులకు సంబంధించినటువంటి అంశం పూర్తి స్థాయిలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నారు కార్తీకనతో మాట్లాడదాం కార్తికన కేటీఆర్ కి సంబంధించినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడవచ్చు కేటీఆర్ గతంలోనే నానా రకాలుగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్ చూస్తాం అంతెందుకు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి భవన్ లో కేటీఆర్ ఆయన పైన చేసినటువంటి అంటే ఒక పూజారి కేటీఆర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది అంటే మీ నోటితులను తగ్గించుకోండి మీ నోటితుల వలన మీకు చాలా క్రూషియల్ అనేటువంటి టైం ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది మీరు కొంత జాగ్రత్తగా ఉండండి ఏది పడితే అది మాట్లాడకండి కూడా చాలా క్లియర్ గా ఒక పంతులు చెప్పినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తాం కేటీఆర్ ఎక్కడ కూడా వినకుండా ఈ రోజు అడ్డంగా దొరికిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం అంటే ఎందుకు శర్మిల ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఆ ప్రెస్ మీట్ లో ఎందుకు వచ్చింది ఏ ఉద్దేశంగా కేటీఆర్ ఆ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది అనుకోవచ్చు తిక్కలోళ్ళు తిరణాలు పోతేనంట చిందర వందరైందంట ఏం చేయాలో అర్థం కావట్లేదంట వాస్తవానికి కేటీఆర్ హరీష్ రావు ఎందుకు ఢిల్లీ అయ్యారు కవితను ఏ ఎత్తైన సరే రాబింగ్ చేసినా సరే కవితను బయటకు తీసుకురావాలి తిహార్ జైల్లో గడుపుతున్నటువంటి కవితను బయటకు తీసుకురావడం కోసం కేసీఆర్ ఒక టాస్క్ చెప్పి ఢిల్లీకి కేటీఆర్ను హరీష్ రావును పంపించాడు ఇవాళ ఆ టాస్క్ ఎంతవరకు వచ్చింది వాళ్ళ లాబింగ్ ఎంతవరకు వచ్చింది కవిత ఎప్పుడు బయటకు వస్తుంది కవిత అసలు నేరం చేసిందా లేదా ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిన్నదెంత తినది ఎంత ఇవన్నీ చెప్తే బాగుండేది సరే ఇవన్నీ పోనిచ్చి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు పార్టీలు ఎందుకు మారుతూ ఉన్నారు ఒకప్పుడు సార్ అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంక్ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఎందుకు తగ్గింది పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ ఎందుకు గెలవలేకపోయింది ఈవెందు బీఆర్ఎస్ గెలిచిన సీట్లో ఒక ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోవటం వల్ల కంటోన్మెంట్ సికింద్రాబాద్ అక్కడ రాసి అనంతా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం వల్ల బీఆర్ఎలక్షన్ వస్తే అక్కడ కూడా బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది హైదరాబాద్లో వన్ సైడ్గా గెలిచిన బీఆర్ఎస్ మళ్ళా ఎలక్షన్ వచ్చేసరికి ఎందుకు చెతకల పడింది హైదరాబాద్లో ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరుగా పార్టీ ఎందుకు మారుతున్నారు మొన్న ఎందుకు ఎందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇద్దరు చంద్రబాబు నాయుడుని కలిశారు నలుగురు రేవంత్ రెడ్డిని కలిశారు ఈ సమాధానం చెప్తే బాగుంటుంది వీటన్నిటికి సమాధానం లేకుండా జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమాలు పథకాలు అమలు చేసినా ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు కేతురెడ్డి జనంలో ఉన్నా ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదు షేర్మిరాజ్ హీరో హీ జగన్ హీరో ఇవన్నీ నీకెందుకు పవన్ కళ్యాణ్ లేకపోతే రిజల్ట్ వేరేగా వచ్చి ఉండేది ఇవన్నీ కేటీఆర్ చేసిన కామెంట్స్ ఫస్ట్ నువ్వెందుకు ఓడిపోయావు నీ పార్టీ ఎందుకు కనుమరుగైపోతూ ఉంది నీ పార్టీకి మొన్న వచ్చిన రిజల్ట్ కూడా ఇవాళ ఎందుకు రావట్లేదు అనేటువంటిది ఫస్ట్ నువ్వు అర్థం చేసుకోవాలి ఇంకొక మాట కూడా నేను చెప్తాను తిరుపతి కేటీఆర్ భాషలో చెప్పాలంటే తెలంగాణ ప్రజలకంటే నా భాషగా అది నా మాట కాదు తెలంగాణ ప్రజలకంటే కూడా ఆంధ్ర ప్రజలు తెలివైన వాళ్ళు అని కేటీఆర్ అన్నాడు సో ప్రజల మధ్య కూడా అవును ఒక ఒక న్యూస్ ఛానల్లో తన మాటలు ఒక న్యూస్ ఛానల్ డిబేట్లో ఒక ప్రముఖ యాంకర్ తోటి తన మాట్లాడినటువంటి మాటలు ప్రముఖ యాంకర్ ఇప్పుడు లేడు ఎస్ అన్నాడు కదా సరే ఆ మాట ప్రకారమే అనుకుందాం ఆంధ్ర ప్రజలు తెలుగు కాల నిర్ణయం తీసుకున్నారు వాళ్ళకి ఎవరు కావాలో వాళ్ళని ఎన్నుకున్నారు వాళ్ళకు ఒక రాజధాని కావాలి ఒక పోలవరం ప్రాజెక్టు కావాలి వాళ్ళకు ఒక రాష్ట్రం అభివృద్ధి ఉద్యోగాలతో ఉండాలి వాళ్ళ రాష్ట్రం పదిలంగా ఉండటానికి వాళ్ళేదో నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయాన్ని హర్సించాలి ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని పొగడాలి ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహించాలి నువ్వు వాస్తవానికి టీఆర్ఎస్ నుంచే బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నావు ఎందుకు ఆంధ్రాలో నువ్వు ఎందుకు పోటీ చేయలేదు ఆంధ్రాలో ఉన్నటువంటి నూట డెబ్బై అసెంబ్లీ స్థానాల్లోనూ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో నీ పార్టీ ఎందుకు పోటీ చేయలేదు నువ్వు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గెలవాలని కాంక్షించావు నీ మీ ఫాదరు కేసీఆర్ డైరెక్ట్గా ఓ టీవీ అదే టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఏపీలో గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు కానీ ఫలితం రివర్స్ అయింది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎస్ ఇదే కేటీ రామారావు ఇదే కేటీ రామారావు అదే ఏదైతే కేసీఆర్ ఏ ఛానల్లో అయితే మాట్లాడిడో కేటీఆర్ అదే ఛానల్లో కూర్చొని తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర ప్రజలు తెలివి కల్లా వాళ్ళు ఆ తెలివి కల్లా ప్రజలు మంచి ప్రభుత్వాన్ని ఎంచుకుంటారంటూ జగన్మోహన్ రెడ్డికి సపోర్టివ్ గా మాట్లాడిండు ఇదే కేటీ రామారావు అంటే ఒకటి వాళ్ళ మధ్య వ్యాపార రాజకీయ ఆర్థిక సంబంధాలు ఉన్నాయి అనేది మొదటి నుంచి మనం చెప్తానమాట ఇది క్లియర్ కట్గా మరోసారి వెళ్ళబుచ్చుకున్నాడు మనం చెప్తా ఉన్నాం ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి ఒక లిక్కర్ స్కామ్ ఉంది అది ఏపీ లిక్కర్ స్కామ్ దాంట్లో ఇటు బీఆర్ఎస్ నాయకులు అంటే కేటీఆర్ కేసీఆర్ కుటుంబం మరియు జగన్మోహన్ రెడ్డి కుటుంబం కలిసి వ్యాపారం చేశాయి ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళు కలిసి రాజకీయ ఆర్థిక ప్రయోజనాల పాటు పడ్డారు ఇలా అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి లేకుండా చేయటానికి కూడా కారణం కేసీఆర్ హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం జగన్మోహన్ రెడ్డికి కొన్న భూములు ఒకటి వైజాగ్లో భూములు కొన్నాడు వైజాగ్ రాజధాని అన్నాడు హైదరాబాద్లో భూములు కొన్నాడు అమరావతిని చంపేసి హైదరాబాద్ మార్కెట్ మంచి ప్రయత్నం చేశాడు అంటే క్లియర్గా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కుట్రపూరితంగా వ్యవహరించి ఆ ఇక్కడ తెలంగాణ ప్రజల్ని అక్కడ ఆంధ్ర ప్రజల్ని నట్టేట ముంచారు అన్న విషయం మనం మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం ఇవాళ మరోసారి వాళ్ళ వ్యాఖ్యల ద్వారా అదే నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు మనం క్లియర్ కట్గా ఒక అయ్యగారు మీరు ఇందాక ఫస్ట్ కోడి చేసింది ఆ పదం ఒక అయ్యగారు ఏదో ఉగాది రోజు కేటీఆర్కి పంచాంగం చెప్తూ భయా నీ నోటు ద్వారా నీకు ప్రమాదం తీసుకొచ్చి పెడుతుంది నీ నోటు తగ్గించుకోవాలని చెప్పారు కానీ నోటు ద్వారా ఎక్కడ తగ్గినట్లేదు ఆ నోటు ద్వారా అయ్యగారు చెప్పడానికి కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కొంత ఆందోళన పడ్డారు సాఫ్ట్వేర్ ఉద్యోగులు పచ్చకించి ఆయన సాఫ్ట్వేర్కి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు కాబట్టి అనేక కంపెనీలు తీసుకొచ్చారు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో ఇక్కడ హైదరాబాద్లో కొంత ఆందోళన జరిగింది ఐటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతంలో ఆందోళన పోలీసులు అణచివేసే ప్రయత్నం చేశారు ఆందోళన ఉద్దేశించి కేటీఆర్ మీరు ఏదైనా భూకంపం తెచ్చుకుంటే రాజమండ్రిలో చంద్రబాబు నాయుడు జైలు దగ్గర తెచ్చుకోండి తప్ప ఇక్కడ చేయొద్దు అని చెప్పేసి అన్నాడు ఆ రోజు హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర ప్రజలు బగ్గమన్నారు ఆ ప్రతాపాన్ని ఏపీ ఎన్నికలు చూపించుకున్నారు ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్లో కూడా ఆంధ్ర ఒటారు చూపించారు సో క్లియర్ కట్గా దీన్ని రివ్యూ చేసుకొని మార్చుకోవాలనేటువంటి పద్ధతిలో ఉండకుండా మళ్ళీ అదే అదే తప్పు చేసి పార్టీని మైనస్ చేసుకునే పరిస్థితి ఎందుకు చేసుకొస్తున్నారు కేటీఆర్ అనేది అర్థం కాని విషయం అంటే నాయకుడిగా ఒక మెచ్యూరిటీ లేకపోవటం నేను దాకా అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన మెచ్యూరిటీ రా మనకు అర్థం కాలేదు కానీ ఆయన ఏదో ఐటీ శాఖ మంత్రిగా ఉండి పాష్ ఇంగ్లీష్ మాట్లాడేది కంపెనీ తీసుకొస్తున్నాడు హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నాడు అని ఒక యాంగిల్లో అతను చూసే వరకు మనకి మనకేమీ అతను అర్థం కాలేదు కానీ ఇవాళ అతని వ్యాఖ్యల ద్వారా అతను పొలిటికల్ మెచ్యూరిటీ అర్థమైపోయింది వాస్తవానికి కేటీఆర్కి అర్థం కావాల్సిందంటే నీ పేరు కల్వకుంట తారక రామారావు నీ తారక రామారావు అనే పేరు ఎక్కడి నుంచి పెట్టారు ఎవరిని చూసి పెట్టారు మీ ఫాదరు కేసీ కేసీఆర్ అంటే కల్వకుంట చంద్రశేఖరరావు ఏ రాజకీయ పార్టీలో ఎదిగాడు ఏ రాజకీయ పార్టీలో నాయకుడిగా ఎదిగాడు ఏ ఎవరి నాయకత్వంలో ఎదిగాడు ఇవన్నీ కేటీఆర్ మాట్లాడితే చాలా బాగుంటది అనేది క్లియర్ గా మనం ఒక విషయం చెప్పండి కార్తీక నా షర్మిల ప్రస్తావన తీయడం అంటే బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో వైఎస్ షర్మిల తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి పోరాటాలు కానివ్వండి ఆమెకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ టిపి పార్టీ ఏదైతుందో పూర్తి స్థాయిలో బిఆర్ఎస్ పార్టీ గట్టి దెబ్బ తీసినట్టే కదా అంటే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కేటీఆర్ కు ఎదురైంది కాబట్టి ఈ అంశాన్ని ప్రస్తావన తీయవచ్చా ఎస్ ఖచ్చితంగా షర్మిలా జగన్మోహన్ రెడ్డిని ఎంత కౌంటర్ చేసి ఎంత మైనస్ అయిందో జగన్మోహన్ రెడ్డికి షర్మిల వల్ల అంతే మైనస్ తెలంగాణలో కేసీఆర్కి కేటీఆర్కి కూడా అయింది ఇవాళ బీఆర్ఎస్ ఓడిపోటలో కూడా ఆమె చేసిన పాదయాత్ర యాత్ర ఏదైతే ఉందో ఆమె చేసిన ఆందోళనలు ఏవైతే ఉన్నాయో ఆమె ఒక్కొక్క ఎమ్మెల్యే చేసిన అవినీతిని వాళ్ళ నియోగానికి పోయి ఆ నియోగం నడి ఒడ్డు మీద బయటకు తీసి వాస్తవానికి ఆమె వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టుకుంది ఆ పార్టీకి సంస్థాగతంగా నిర్మాణం లేదు ఒక మహిళ అయ్యి ఉంది దైర్ణంగా సంస్థాగత నిర్మాణం లేకపోయినా చుట్టూ ఎంతమంది తనకు వస్తారో తెలిసి తెలవకపోయినా సరే అధికారం ఉన్న రాజకీయ పార్టీ ఎమ్మెల్యేలో బాగోతాన్ని ఎండగట్టింది ఆ నియోజకవర్గాలకి వెళ్ళి సో గట్టిగా మాట్లాడింది ఫైట్ చేసింది అనేక వివాదాలు ఇరుక్కు సరే ఇవన్నీ పక్కన పెడితే ఆ విషయాలు ప్రజల్లోకి బలంగా వెళ్ళాయి ఖచ్చితంగా కేసీఆర్ అవినీతిని బయటకు తీయటంలో షర్మిలా పాత్ర కీలకంగా ఉంది సో కాబట్టి షర్మిల అంటే వాళ్ళకి భయం రైట్ ఒక విషయం చెప్పండి కార్తిక్ అన్న ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఓడిపోవడానికి కీలక పాత్ర పోషించింది వైఎస్ షర్మిల ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా వైఎస్ షర్మిల కీలక పాత్ర పోషింది అంటే వీళ్ళ ఓటమిని తట్టుకోలేక షర్మిలను జీరో చేసేటటువంటి ప్రయత్నం చేసిన కేజీ రామారావు ఈ రోజు ఢిల్లీలో ఎస్ షర్మిలో ఒక ఫ్యాక్టరు కాబట్టి జీరో చేసే ప్రయత్నం చేశాడు కానీ షర్మిలో మాత్రమే కాదు కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా జగన్మోహన్ రెడ్డి అయినా నేర్చుకోవాల్సిందంటే పామోదులు కట్టుకొని ప్రగతి భవన్లు కట్టుకొని ప లోటస్ పనులు కట్టుకొని లేదా తాడేపల్లి ప్యాలెస్లు కట్టుకొని రుచికొండ ప్యాలెస్లు కట్టుకొని పెద్ద పెద్ద ప్యాలెసులు కట్టుకొని తలుపులు మూసుకొని పరదాలు కట్టుకొని ఉంటే ప్రజలతో సంబంధాలు లేకుండా పార్టీతో సంబంధాలు లేకుండా పార్టీ క్యాడర్కి ఎమ్మెల్యేలకి మంత్రులకు కూడా అందుబాటులో లేకుండా ఉంటే ఖచ్చితంగా ఇదే గతపడుతుంది తెలుగు ప్రజలు అహంభావాన్ని సహించరు తెలుగు ప్రజలు మా నాయకుడు మాతో ఉండాలని కోరుకుంటారు గతంలో ఎన్టీఆర్ని ఎందుకు ఆదరించారు చంద్రనాయుడు ఎందుకు నాయకుడిగా ఆంధ్ర ప్రజలు యాక్సెప్ట్ చేశారు పవన్ కళ్యాణ్ ఇవాళ ఎందుకు ఆదరిస్తున్నారంటే వాళ్ళ జనంలో ఉన్నటువంటి కరుడి తత్వం జనంతో పోవటం వల్ల కారణం ఇవాళ చూస్తూ ఉన్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం నారా లోకేష్ ప్రజాదర్బార్ పెట్టి ప్రజలతో కనెక్ట్విటీ డైరెక్ట్గా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ సా ఆయన ఆఫీస్కి వచ్చిన సామాన్యుడు కూడా కలుస్తూ ఉన్నాడు సో ఇది ఈ ఈ ఈ నేచర్ వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు నచ్చారు ఇవాదా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని చూస్తే తెలంగాణ ఉద్యమకారులకు కూడా నీకు అపాయింట్మెంట్ లేదు నేను అంటాను తెలంగాణ మొట్టమొదటి అంటే మరీ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరవీరుడు శ్రీకాంతాచారి కదా ఆ శ్రీకాంతాచారిని అడుగుదాం పాండీ వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిని కడుదాం పాండీ ఆ తల్లిని కావాలంటే ఏ మీడియా మైకులు పట్టుకునైనా రండి ఈవెన్ టీవీ న్యూస్ మైకు పట్టుకుని రండి నేను వస్తాను ఖచ్చితంగా ఆ శ్రీకాంతాచారి తల్లి ఏం చెప్పిందో మాట్లాడు విందాం తెలంగాణ ఉద్యమకారుడు తల్లి అమ్మ మరి విడత తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి ఆమె తల్లి అని చెప్పిద్దాం మనం ఇద్దాం ఈ కుటుంబం గురించి వీళ్ళ భాగోతారి గురించి యా ఇంకో అంశం కూడా తెరపైకి వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి ప్రతిపక్ష పార్టీ నేత కేటీ రామారావు ప్రజల గురించి మాట్లాడాల్సింది పోయి కేవలం ఆంధ్రాకి సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అసలు అది కాదు తెలిపితే ఇవన్నీ కాదు ఇప్పుడు తెలంగాణనా ఆంధ్రానా ఇవన్నీ పక్కన పెట్టు నువ్వు ఢిల్లీ ఎందుకు పోయావు ఫస్ట్ ఆన్సర్ ఇవ్వు ఢిల్లీలో నీకేం పని ఇక్కడ నీ పార్టీ పోతా ఉంది ఒక్కొక్క ఎమ్మెల్యే పార్టీలు మారుతూ ఉన్నారు నీ పార్టీ క్యాడరు అన్నా నువ్వు ఎక్కడని అడుగుతా ఉన్నారు ఎందుకు నువ్వు ఇక్కడ పార్టీతో సంబంధం లేకుండా ఇక్కడ ప్రజలతో అందుబాటులో నువ్వు పార్టీ ఇక్కడ తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్ కదా నువ్వు తెలంగాణలో పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కదా ఢిల్లీలో పోయి ఏం చేస్తున్నావు ఒక ఒక సుప్రీంకోర్టులో కేసు వేయాలి పిటిషన్ పెట్టాలని పోయావు ఎన్ని రోజులు పెట్టితే పిటిషన్